జీవించారో మనం కూడా ఆ విధంగా రుణం తీర్చుకునే ప్రయత్నం జరగాలి. ఇవాళ రేపు ఏమైందంటే చెర్లు కుంటలు అన్నీ కబ్జాలు పెడుతున్నాం. కబ్జాలు పెడితే బీదల్లో ఇండ్లు గులగొట్టిరని కొంతమంది ఓర్వలేకంటున్నారు. ఈనాడు ముఖ్యమంత్రి మన జిల్లా వాస్తవ్యులు మరి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఏ పార్టీ ఏదైనా ఎవరైనా కానీ ఇప్పుడు చేసే హైడ్రా కార్యక్రమం అయితే ఏదైతుందో ఇది భావితరాలకు ఉపయోగపడేది. వేరే పార్టీలు కూడా అనవసరంగా దాని మీద రాద్ధాంతం చేయకూడదు. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి ఈ పాటగాలువల కొరకు అనేక కష్టాలు పడినటువంటి సందర్భం ఉంది. మరి ఇలాంటప్పుడు ఒక ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఏదైనా సూచన చేస్తే ఒక లెటర్ పెట్టి ఏదైనా చేయాలి. కానీ ఇప్పుడు బీదలు అంటే మన వాళ్ళే వాళ్ళు కూడా, కానీ అక్రమంగా నిర్మాణం చేసినప్పుడు మనం కూడా ప్రజలను పట్టించుకోకుండా నాదేం పోయిందిలే అని ఊరుకున్నాం. ఇవాళ మరి పదేళ్ళు ఉన్నోళ్ళు ముచుకుందా నది, అది మూసినది కాదు, ముచుకుందా నదిని పరిశుభ్రం చేస్తామన్న వాళ్ళు పదేళ్ళు ఏం చేయకుండా ఇవాళ చేసే వాళ్లకు కట్టలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఏ పార్టీ వారైనా ఇప్పుడు హైడ్రా చేసేటువంటి భావి తరాల కొరకు చెరువులు, కుంటలు, పాటుకాలువలు వీటన్నిటి అంటే మన శరీరములో పాంచభౌతిక దేహం, దీంట్లో నీరు ప్రధానమైనటువంటిది. ఆ నీటిని కాపాడే ప్రయత్నంలో భాగమే ముఖ్యమంత్రి గారు అది చేస్తున్నారు. అందరూ హర్షించాలి. మరి అలా మరి ఈ పెద్ద ఆయన సాక్షిగా మీరు కూడా చెరువులు, కుంటలు, చెట్లు అన్నిటినీ కాపాడే ప్రయత్నం జరగాలి. అన్నిటికంటే ఓర్వలేనితనం ఉండకూడదు. ఎందుకంటే ఓర్వలేనితనం ఉంటే రోగాలు ఎక్కువ వస్తాయి, డాక్టర్లకు పండుగ అవుతుంది. కాబట్టి ఈ అందరికీ కూడా మరి ధన్యవాదాలు.